ఇది సిద్ధయ్య మఠము. సో సిద్ధయ్య మఠం గోపురము, ఇది ఎంట్రన్స్. సో లాస్ట్ వీడియోలో బ్రహ్మంగారి మఠం చూసాము, బ్రహ్మంగారి ఇల్లు చూసాము, రచ్చబండ చూసాము, కక్కయ్య మఠం చూసాము కదా. ఇది సిద్ధయ్య మఠము. సిద్ధయ్య ఎవరో కాదు, బ్రహ్మంగారి భక్తుడు. సో మనం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ టెన్ రూపీస్ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఇదే సిద్ధయ్య గారి సమాధి, జీవ సమాధి. పక్కన వాళ్ళ కొడుకు సమాధి. దర్శనం అయితే చాలా బాగా అయింది మాకు. సో గుడి కూడా చాలా డెవలప్ చేస్తున్నారు. సో కొంచెం ముందుకు రాగానే బ్రహ్మంగారిది ఉయ్యాల ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఉయ్యాల ఊపి కోరికలన్నీ కోరుకున్నాము ఇక్కడ. సో ప్రీవియస్గా చూసినట్టయితే గుడి అంత డెవలప్గా లేకుండా ఓన్లీ టెంపుల్ ఒకటే ఉండే. ఇప్పుడు గుడి గోపురము, సరౌండింగ్స్ అంతా చాలా బాగా కట్టారు. సో డెవలప్ చేస్తున్నారు కక్కయ్య సిద్ధయ్య మఠంని. సో ఇదంతా సిద్ధయ్య మఠమే. సో ఇదంతా కారిడార్ ఇదంతా. సో బిఫోర్ ఇలా లేకుండేది. ఇప్పుడు ఎంతమంది పబ్లిక్ వచ్చినా ఈజీగా వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చోవచ్చు. So thank you for watching our video. Please like, share and subscribe to Mahesh Suresh Vlogs.